పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల తండ్రి, మహోన్నతుడా, సర్వశక్తి గల తండ్రి, అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల తండ్రి, అదోనాయి ఎల్షద్దాయి తమ కృపగల నామానికి స్తోత్రాలు. మా రక్షకుడా, మా విమోచకుడా, మాకై ప్రాణము పెట్టిన Yahshua Messiah తమ కృపగల నామానికి స్తోత్రాలు. గడిచిన షబ్బాతు నుంచి మరొక నూతనమైనటువంటి షబ్బాతులు నాయన మీ పిల్లలుగా, మీ ప్రజలుగా మేము తిరిగి కలుసుకోవడానికి తమరిచ్చిన అవకాశాన్ని బట్టి, సమయాన్ని బట్టి స్తోత్రాలు. అయ్యా తండ్రి, పరిశుద్ధమైన ఆరాధనలో నాయన ముందుగా పాటల ద్వారా, పరిశుద్ధ లేఖనాల ద్వారా బిడ్డలందరూ కూడా తమ నామాన్ని మహింపరిచి ఉన్నారు. అయ్యా, కొద్ది మందిగా ఈ స్థలంలో చేరి మీ మాటలు వినుటకు నాయన, మీ సన్నిధి యొక్క శక్తిని అనుభవించుటకు నీ పిల్లలుగా నీ సన్నిధికి మమ్మల్ని తీసుకొచ్చినందుకు స్తోత్రాలు. నీ యందు భయభక్తులు కలిగిన ఆయన మీ త్రోవలు యందు నడిచినట్లు మాకు బుద్ధిని, జ్ఞానమును, వివేకాన్ని అనుగ్రహింపచేయండి. పరిశుద్ధుడా, అనాలోచనగా ఉండకుండా, అవిధేయులుగా ఉండకుండా నాయన నీ వాక్కును మీ స్వరమును వినున్నట్లు నాయన మా హృదయమును మా మనస్సులను తెరవమని ప్రార్థన చేస్తుంటున్నా. తండ్రి, వినగలిగే చెవిని, గ్రహించే మనస్సును మాకు అనుగ్రహింపచేయండి. మీ మాటలు ప్రకటించుటకు యోగ్యత లేని నన్ను జ్ఞాపకం చేసుకోండి. మీ ఆత్మ చేత నడిపించండి. అయ్యా, తమరే మాట్లాడండి, తమరే బోధించండి, తమరే గ్రహింప చేయమని నాకును మాకును కావాల్సినటువంటి ఆధ్యాత్మిక ఆహారాన్ని మేము అయ్యా తండ్రి మరి అందించుటకు నీ కృపను మాకు దయచేయండి. అలాగే తండ్రి నాయన, ఈ షబ్బాతు ద్వారా తమరే మహిమ ఘనత ప్రభావం పొందుకోమని ముందున్న సమయాన్ని తమ కృపగల హస్తాలకు అప్పచెప్పుకొనుచు, తమ కృపను కోరుకొనుచు Yahshua Messiah వారి పరిశుద్ధమైన నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మరి సహోదరులారా, అందరూ కూడా కొన్ని నిమిషాలు మనము క్రమముగా కూర్చున్నట్లయితే పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని లేఖనాలు మనం ధ్యానం చేసుకుందాం. ఇది ఎన్నవ మాసం అండి? ఎన్నవ మాసం? మూడవ నెల. ఇది బైబిల్ యొక్క విధానంలో ఇది మూడవ నెల. ఈ మూడవ నెల యొక్క ప్రత్యేకత, ప్రాముఖ్యత ఏమైనా ఉన్నదా? ఉందండి. మూడవ నెలకి ఏమైనా ప్రాముఖ్యత కానీ ఏమైనా ప్రత్యేకత కానీ ఉన్నదా?
పదాజ్ఞలు ఇచ్చిన నెల మూడవ నెల.
ఉంది అని చెప్పాలి. నేను ప్రశ్నించినప్పుడు ఉంది అని అనాలి. నేను నెలలో ఏమిచ్చాడని నేను అడగలేదుగా. ఈ నెలకి ఏదైనా ప్రత్యేకత ఉందా, లేకపోతే ఏమైనా ప్రాముఖ్యత ఉందా అంటే దానికి ఉంది అంటే సరిపోతుంది, అవునా కదా? ఆలోచన ప్రశ్నించినప్పుడు ఆ ప్రశ్నకి సమాధానం ఎలాగ ఇవ్వాలో మనకు తెలియాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ యొక్క నెలకు చాలా ప్రత్యేకత ఉన్నది. అది ఏమిటంటే రెండు అంశాలు ఉన్నాయి. మొట్టమొదటిది ఆ తోర ఇవ్వబడినటువంటి నెలగా ఉన్నది. రెండవది పరిశుద్ధాత్మ యొక్క శక్తిని అనుగ్రహించబడటం అనేది ఈ యొక్క నెలలోనే ఉన్నది అనేది మనం గ్రహిస్తూ ఉన్నాం. సహోదరులారా, పరిశుద్ధాత్మ చేత నడిపించబడినప్పుడు వారు ఏమవుతారంట? శక్తివంతులుగా మారిపోతారు. అలాగే సర్వసత్యమైన ఆత్మ అనేది మనము పొందినప్పుడు అది మనల్ని ఎక్కడికి తీసుకుని వెళ్తుందంటే సర్వసత్యములోనికి తీసుకుని వెళ్తుంది అని చెప్తూ ఉన్నాం. అలాగే పరిశుద్ధాత్మ పొందినప్పుడు మన జీవితంలో గొప్ప కార్యములు చూడగలం. పరిశుద్ధాత్మ చేత నడిపించబడినప్పుడు నీవు ఆయనకి కుమారుడుగా కుమార్తెగా ఉండగలుగుతావు సహోదరులారా. అయితే ఈ పరిశుద్ధాత్మని పొందుకొని ఈ లోకములో ఆయన శక్తిని పొందిన వారు అపోస్తుల కాలంలో అపోస్తులందరూ కూడా కనపడుతున్నారు. అలాగే వారు పొందినటువంటి ఆత్మ ఏదైతే ఉన్నదో అదే ఆత్మ తిరిగి మనము పొందుకుంటూ ఉన్నాం ఈ చివరి దినాలలో. కాబట్టి ఆత్మ మనల్ని చూస్తూ ఉన్నది. పరమ తండ్రి వారి యొక్క ఆత్మ మనల్ని చూస్తూ ఉన్నది, గ్రహిస్తూ ఉన్నది, పరిశీలిస్తూ ఉన్నది. అందుకే చెప్పాము, ఆత్మను పొందినవాడు ఏ స్వభావం కలిగి ఉంటాడు? ఆత్మ స్వభావాన్నే కలిగి ఉంటాడు. ఆత్మ పొందలేని వాడు శరీర స్వభావాన్ని కలిగి ఉంటాడని చెప్పేసి మనం తెలుసుకుంటూ ఉన్నాం. కాబట్టి దీనిని బట్టి నీవు ఇప్పుడు ఎలాగ నడిపించబడుతున్నావు అనేది నువ్వు ఆలోచన చేసుకోవాలి. పరిశుద్ధాత్మ చేత నడిపించబడితే నీవు ఆత్మ కార్యాలు చేస్తూ ఉంటావు. అలా కాకుండా శరీరపరమైనటువంటి విధానాన్ని నువ్వు కలిగి ఉన్నప్పుడు శరీరానికి సంబంధించినటువంటి స్వభావాన్ని నీవు కలిగి ఉంటావు. కాబట్టి ఈ రెండింటి మధ్య ఉన్న వ్యత్యాసం చాలా ఉన్నది. ఎందుకంటే శరీర కార్యముల ద్వారా నీవు తండ్రికి అవిధేయుడైపోతే ఆత్మ కార్యముల ద్వారా నువ్వు తండ్రికి దగ్గర అవుతావు అనే విషయం మనం తెలుసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడు నువ్వే ఏ విషయాల్లో ఫలించాలి? శరీర విషయాల్లో ఫలించాలా? శరీర క్రియల విషయాల్లో ఫలించాలా అని అంటే కాదు. ఏ విషయాల్లో ఫలించాలి? ఆత్మ విషయంలో కొన్ని ఫలాలు ఉన్నాయి. ఆ ఫలాలు నువ్వు ఫలించే విధంగా ఉండాలి. నోటితో చెప్పటం కాదు ప్రియమైన సహోదరులారా. ఆ ఫలాలన్నీ కూడా ఎలాగ చేయాలని మనం చెప్తున్నామంటే క్రియలు కలిగి చేయాలి.
ఒక వ్యక్తిని ప్రేమించాలంటే, లేకపోతే ఒక వ్యక్తి పరమ తండ్రి వారి చేత ప్రేమించబడాలి అంటే ఆ వ్యక్తి తండ్రి యొక్క మార్గంలోనికి రావాలి. ప్రియమైన సహోదరులారా, యోహాను సువార్త 14వ అధ్యాయం 15వ అధ్యాయంలో మాట్లాడతాడు, ఒకడు నన్ను నిజముగా ప్రేమిస్తే వాడు ఒకడు నా ఆజ్ఞలు గైకునేవాడుగా ఉంటాడని చెప్పేసి మెస్సీయ వారు బోధించాడు. కాబట్టి ఆయన ప్రేమించటం అంటే ఆయన చెప్పినటువంటి విధానం ఏదైతే ఉన్నదో, ఆయన చెప్పిన మార్గం ఏదైతే ఉన్నదో, ఆయన చెప్పినటువంటి ఆజ్ఞలు ఏమైతే ఉన్నాయో వాటిని అన్నిటిని కూడా కలిగి ఉండడం అని అర్థం. సహోదరులారా, బారుకస్యం హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఒక మాట మీకు చూపించాలని ఆశపడుతూ ఉన్నాను. అపోస్తుల కార్యములు 14వ అధ్యాయము 22వ వచనము ఒక మాట చూడండి. 14వ అధ్యాయము 22వ వచనం.
శిష్యుల మనస్సులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలననియు అనేక శ్రమలను అనుభవించి మనము ఎలోహిం రాజ్యంలో ప్రవేశింపవలనియు వారిని హెచ్చరించిరి.
అది మన యొక్క ఉద్దేశం ఏమిటంటే సహోదరులారా, ఇక్కడ చెప్తున్న మాట ఏమిటంటే, శిష్యుల యొక్క మనస్సులను ఏం చేశాడంట?
దృఢపరిచి.
దృఢపరిచాడు, బలంగా చేశాడు. వారి మనస్సులు పిరిగితనంతో కూడినటువంటివి కాదు, బలహీనమైనటువంటి మనసులు కాదు, ఏమండి, సంచలత్వంతో కూడినటువంటి మనసులు కాదు. ఇప్పుడు ఒక మనసు ఉండి మరొక తర్వాత మరొక మనసును పొందటం, మరొక ఆలోచన విధానానికి వెళ్ళటం, ఇలాంటి జీవితాలు కాదు వాళ్ళవి. సహోదరులారా, Yahshua Messiah వారు ఆయన సువార్త చేస్తున్న సమయంలో ఆయన చెప్పిన మాట ఇంకొక మాట చూపిస్తాను చూడండి. ఆయన తిరిగి లేచిన తర్వాత అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 3వ వచనం చూడండి ఒకసారి. 1వ అధ్యాయం 3వ వచనం,
నా మొదటి గ్రంథమున రచించి తిని.
1వ అధ్యాయము అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము మొదటి వచనం చూస్తే, ఆయన శ్రమ పడిన తరువాత, ఆయన అనగా ఎవరు?
ఆయన శ్రమపడిన Yahshua Messiah.
అదనమాట. అంటే మన రక్షకుడు అనేటువంటి మెస్సియా ఈ లోకంలో శ్రమను పొందాడు, అనుభవించాడు.
అనేక శ్రమలు భరించాడు ఆయన. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదండి సహోదరులారా, అనేక శ్రమలు భరించాడు. వాస్తవానికి రోమా యొక్క విధానము, ఆ రోమా యొక్క విధానం యొక్క కల్చర్, ఆ శిక్ష, ఆ మ్రాను యొక్క బాధను అనుభవించాలంటే అదంత సాధ్యమైన పని కాదు. వాస్తవానికి చాలా చిత్రహింసలు పెట్టేవాళ్ళు. ప్రియమైన సహోదరులారా, ఈ లోకంలో పరిసయ్యులు పెడుతున్న శ్రమను ఎదుర్కొన్నాడు, శాస్త్రులు పడుతున్నటువంటి శ్రమలను ఎదుర్కొన్నాడు, సద్దూకాయులు పెడుతున్నటువంటి ఆ పరిస్థితులను ఎదుర్కొన్నాడు మెస్సియా. ఆయన బోధ చేస్తున్నటువంటి సమయంలో అనేక మంది ఆయన బోధని వ్యతిరేకించిన వారు చాలామంది ఉన్నారు. అలాంటి వారి మధ్య నిలవబడి ఒక సరైన విశ్వాసాన్ని బోధించడం అనేది అది ఒక పోరాటంతో కూడినటువంటి, శ్రమతో కూడినటువంటి విధానం. ప్రియమైన సహోదరులారా, ఆయన అంత సామాన్యముగా బ్రతకలేదండి. ఎప్పుడు చంపుదామా, ఎప్పుడు చంపేద్దామా అన్న ఆలోచనతో కలిగిన వారు. ఎందుకంటే ఈయన చేసే బోధలు ఒక రకంగా చెప్పాలంటే వారు పొందినటువంటి ధర్మశాస్త్రము దానికి వ్యతిరేకంగా కొన్ని విధానాలు ఉన్నాయి కాబట్టి వారు చాలా సమయాల్లో ఆయన వ్యతిరేకించడం జరిగింది. కానీ ఆయన వ్యతిరేకించిన ధర్మశాస్త్రాన్ని, దానిలో ఉన్నటువంటి ప్రేమను, కనికరాన్ని, న్యాయాన్ని ఏం చేశాడు ఆయన? చూపిస్తూ ఉన్నాడు. మీరు పారంపర ఆచారాలు పట్టుకున్నారు, ఆచార నియమాలను పట్టుకుంటున్నారు, కానీ ఆయన వాటిని చేయమని చెప్పట్లా. వాటిలో ఉన్నటువంటి కృప, వాటిలో ఉన్నటువంటి ఆ ప్రేమను ఏ విధముగా చూపించాలో ఆ విధముగా చూపిస్తూ ఉన్నాడు మెస్సియా. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఉదాహరణకు యోహాను సువార్త 8వ అధ్యాయములో పాపం చేస్తున్నటువంటి ఒక స్త్రీ పట్టబడింది. వ్యభిచారం చేస్తూ ఉండగా కొంతమంది యూద యొక్క సమూహము చూసింది. చూసినప్పుడు వారందరూ కూడా మెస్సియా దగ్గరికి తీసుకొచ్చారు. అయ్యా, ధర్మశాస్త్రం ప్రకారముగా, మోషేకి అనుగ్రహించినటువంటి ధర్మం ప్రకారముగా రాళ్లతో కొట్టమని నియమం ఉన్నది కదా, వ్యభిచారం చేస్తున్నటువంటి స్త్రీని రాళ్లతో కొట్టి చంపమని నియమము ఉన్నది కదా, మరి ఇప్పుడు ఈమెను ఏమి చేయాలి? ఇదిగో మేమందరం కూడా రాళ్ళు పట్టుకొని వచ్చాం ఏమైనా చంపాలని. నీవు ఏ విధమైనటువంటి తీర్పునిస్తావు?
నీ యొక్క నియమం ఏంటి? నీ యొక్క నియమము ఏమిటి అని చెప్పేసి ఆయన అడగడం ప్రారంభించారు. ప్రియమైన సహోదరులారా, అప్పుడు అన్నాడు, మీలో ఎవ్వడు కూడా పాపం లేనివాడు ఎవడైతే ఉన్నాడో వాడు మొట్టమొదటిగా ఈమె మీద రాయి వేసి వెళ్ళండి అన్నాడు. ప్రియ సహోదరులారా, ఆ మాట అన్న తర్వాత ఆయన నేల వంగి తన వ్రేలు తీసుకొని కింద రాస్తూ ఉన్నాడు. ఏంటో తెలుసా? ఒక్కొక్కడి జీవితం రాస్తూ ఉన్నాడు, ఒక్కొక్కడు బ్రతుకు రాస్తూ ఉన్నాడు. వెంటనే ఇవన్నీ చూసి పరుగో పరుగు, ఒక్కడు కూడా అక్కడ లేరు. అమ్మో, నా తప్పిదమ్ములు అన్నీ కూడా ఈయన తెలియజేస్తున్నాడు, నా పాపాలన్నీ కూడా, నా పాప చిట్ట మొత్తం ఈయన బయలుపరుస్తూ ఉన్నాడు, అందరి మధ్య తెలియజేస్తున్నాడు. బాబోయ్ నాకెందుకు వచ్చిన గొడవలే అని చెప్పేసి ఆ రాళ్ళు తీసుకొచ్చిన వారందరూ కూడా, ఆ అసూయ ఆ ద్వేషంతో వచ్చినటువంటి వారందరూ కూడా ఆ రాళ్ళు అక్కడ పడేసి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు సహోదరులారా. అప్పుడు వెనక్కి తిరిగి, అమ్మా నిన్ను ఎవరు కూడా శిక్షించలేదా? ఎవరు కూడా నిన్ను శిక్షించలేదా అని చెప్పినప్పుడు, అయ్యా నన్ను ఎవరు శిక్షించలేదయ్యా. ప్రియమైన సహోదరులారా, నన్ను ఎవరు శిక్షించలేదు. అప్పుడు అంటున్నాడు, అమ్మా ఇక మీదట నీవు పాపము చేయకుండా విశ్వాసంగా జీవించు అని చెప్పాడు. ప్రియమైన సహోదరులారా, యెషువా ఇక్కడ మరణశిక్ష విధించలా, యెషువా ఇక్కడ ఆమెని బాధ పెట్టలా. తోరా యొక్క శిక్ష అదే శాపము. దాన్ని ఏమని పిలిచారు? ధర్మశాస్త్రం యొక్క శాపము అని పిలిచారు. ధర్మశాస్త్రం కింద ఉన్నటువంటి పాపం అని పిలిచారు. ఆ పాపము నుంచి, ఆ శాపము నుంచి ఆమెకి ఏం చేశాడు ఆయన? విడుదల, విమోచన కలుగు చేశాడు. ప్రియమైన సహోదరులారా, ఎక్కడైనా తోరా ఆజ్ఞను ఆయన ఫాలో చేయకుండా ఉన్నాడా? అక్కడ చెప్పిన తర్వాత అన్నాడు, ఒక స్త్రీని నీవు వ్యామోహంతో చూస్తే ఏమవుందట్టు? నువ్వు పాపం చేసినట్టు నీ మనస్సులో. ప్రియమైన సహోదరుడా, ఎందుకంటే మనసులో చేసే పాపం ఎవరికే కనపడదో. ప్రియమైన సహోదరుడు, వాడు పరిశుద్ధంగానే కనపడతాడు. అబ్బో నేను ఎంతో పరిశుద్ధుణ్ణి, నేను ఎంతో పవిత్రుణ్ణి, నేను ఎంతో పాపం లేనివాడిని అని కనపడతాడు. కానీ సహోదరుడా, వాడి మనసులో చేసే పాపము నీకు తెలియదు. వాడు పైకి భక్తిగా కనపడతాడు.
ప్రియా సహోదరులారా, ఈ రోజున వాక్యం చెప్పే వాళ్ళే వారి జీవితాలు పైకి భక్తిగా కనపడుతున్నాయి కానీ సహోదరులారా, వారి లోపల వారి మనస్సులో వేరే వేరే ఆలోచనతో నింపబడి ఉంటూ ఉన్నారండి. ఇది తండ్రికి కోపం పుట్టించే పని. చూసారా, ఇంకా బలముగా దాన్ని చేయటం జరుగుతుంది. ఆజ్ఞను ఇంకా ఏం చేస్తున్నాడు మెస్సియా? దానిని బలపరచటం జరుగుతూ ఉన్నది సహోదరులారు. బలపరుస్తూ ఉన్నాడు, ఇంకా దానిని దృఢంగా చేస్తూ ఉన్నాడు. ఆజ్ఞని సులువుగా చేయట్లా, సులువుగా దాన్ని ఎక్కడా చేయట్లా. నరహత్య విషయం కూడా చెప్పాడు ఆయన. ఒక వ్యక్తిని చూసంట ద్రోహి అన్నా కానీ నరహంతకుడా అన్నా కానీ నీవు ఆ వ్యక్తిని ఏం చేసినట్టు? చంపినట్టే. ఏమో ఆ మాటలను బట్టి, కత్తిపోటు లాంటి మాటలను బట్టి తన మనస్సును గాయపరిస్తే, ఆ మాటలను బట్టి అతను చనిపోతే సహోదరుడా, నీవు నరహత్య చేసిన వాడు అవుతావు. కాబట్టి అలా పిలవద్దు మీరు, ఎందుకంటే నరహత్యకులు మిగిలిపోతారు. నరహత్యుడికి తండ్రి రాజ్యం ఉంటుందా అండి? ఉండనే ఉండదు. ఇక్కడ చెప్తున్నా చూడండి, ఈ విధంగా శ్రమ పొందాడు మెస్సియా. అనేక శ్రమలు పొందిన తర్వాత తిరిగి లేపబడి 40 దినాల వరకు కూడా వారికి కనపడుచు. ఎవరికి? ఎవరు కనపడుతున్నాడు? శిష్యులకి కనపడుతున్నాడు. ఎవరు? మెస్సియా. శిష్యులకి కనపడుతూ ఏం చేస్తున్నాడంట ఆయన? చూడండి, ఎలోహిం యొక్క రాజ్యముల గురించి బోధించుచు
బోధించుచు అనేక ప్రమాణములను చూపి
అనేక ప్రమాణములను చూపించి. చూడండి, అక్కడ అనేక ప్రమాణములు అనే దగ్గర ఒకటి అనేటువంటి నెంబర్ వేస్తుంది. దాని కింద ఏమని రాయబడిందంటే రుజువు అని కనపడింది. చూడండి, రుజువులను ఏం చేస్తున్నాడు ఆయన? ఏం చేస్తున్నాడు? తండ్రి యొక్క రాజ్యముల గురించి మాట్లాడుతూ ఆ రాజ్యానికి సంబంధించినటువంటి రుజువులను, అంటే ప్రూఫ్స్ అన్నమాట. ప్రూఫ్స్. ఈ రోజున మానవుడికి ఏం కావాలి నమ్మాలంటే? ప్రూఫ్స్ కావాలి. చూపించు, ప్రూఫ్స్ చూపించు, లేఖనాలు చూపించండి, వాక్యం చూపించండి అని మాట్లాడతాం. కాబట్టి సహోదరులారా, రుజువులను చూపిస్తూ ఉన్నాడంట అండి. దేని విషయమై? దేని విషయమై? తండ్రి యొక్క రాజ్యము విషయమై రుజువులను చూపిస్తూ ఆయన వారికి బోధిస్తూ
వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకొనెను.
తన్ను తాను సజీవునిగా కనుపరుచుకొను. చూశారండి సహోదరులారా, మెస్సియా రోజు తన శిష్యుల దగ్గరకు వచ్చి వారిని తండ్రి రాజ్యం గురించి, ఈ భూమి మీద తండ్రి రాజ్య స్థాపన మీరు చేయబడాలంటే, తండ్రి రాజ్య స్థాపన చెయ్యాలి అంటే మీకు అవసరత ఏ విధంగా ఉందో తెలుసా? ఆదరణకర్త అనగా పరిశుద్ధాత్మ సహాయం మీకు అవసరమైనది. కాబట్టి నేను వెళుతూ వెళుతూ ఇది మీకు ఇస్తూ ఉన్నాను. కాబట్టి ఈ ఆత్మను పొందుకున్నటువంటి మీరు దేవుని రాజ్యము అనగా ఎలోహిం యొక్క రాజ్య సువార్తను సకల జనులకి ప్రకటన చెయ్యండి. నేను మీకు చూపించినటువంటి రుజువులు ఏమైతే ఉన్నాయో, నేను మీకు చూపించినటువంటి తండ్రి రాజ్యానికి సంబంధించినటువంటి విషయాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇతరులకి ప్రత్యక్షంగా చూపిస్తూ వారిని బలపరచండి. ప్రియమైన సహోదరు, అలాగే అపోస్తుల కాలంలో కూడా, అపోస్తుల కాలంలో ఉన్నటువంటి శిష్యులని ఈ విధముగా పరమ తండ్రి అంటే మెస్సియా వారు దృఢపరిచాడు, బలపరిచాడు. అంటే వారిలో ఉన్నటువంటి ఆ అపనమ్మకాన్ని, వారిలో ఉన్నటువంటి అవిశ్వాసాన్ని అంతటిని కూడా తీసివేసేసి వారిని ఏం చేస్తున్నాడంట? తండ్రి రాజ్యములో బలపరుస్తూ ఉన్నాడు. తండ్రి రాజ్యము విషయంలో ఉన్నటువంటి ఆ లేఖనాల విషయంలో, ఆ వాక్యం విషయంలో వారిని బలపరుస్తూ ఉన్నాడు. ఇదిగో మీకు శోధనలు వస్తాయి, మీకు శ్రమలు వస్తాయి, మీకు ఆటంకాలు ఏర్పడతాయి, మీకు అవమానం కలుగుతుంది. అయినా సరే మీరు బెదిరిపోవద్దు, ధైర్యంగా ఉండండి. ఎందుకంటే మీకు సహాయముగా నేను మీకు తోడుగా ఒక ఆత్మను, ఒక స్పిరిట్ని మీ మీదకి పంపిస్తూ ఉన్నాను. అందుకే స్టెఫను నిలబడి గట్టిగా మాట్లాడుతున్నాడండి సహోదరులారా. స్టెఫను గట్టిగా మాట్లాడుతూ ఉంటే అతను మాట్లాడుతున్న విధానాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. అతను మాట్లాడుతున్నటువంటి ఆ బోధ యందు వారు నిమగ్నమైపోయారు. ఏమి చేయాలో అర్థం కాల. ఆజ్ఞాపిస్తున్నారు, ఈ నామములో మీరు బోధిస్తే మిమ్మల్ని చంపేస్తామని చెప్పి అంటున్నారు. అయినా పర్వాలేదు, హాయిగా చనిపోవడానికి మేము మా ప్రాణాలు అర్పించడానికి మేము సిద్ధపడి వచ్చిన వారిని. ఆ విధముగా మా రక్షకుడైనటువంటి మెస్సియా మమ్మల్ని దృఢపరిచాడో, ఏం పర్వాలేదు మాకు అని చెప్పేసి అంటున్నారు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇప్పుడు చదవండి సహోదరులారా. చూసారా, Yahshua Messiah వారు శ్రమ పడిన తర్వాత, తిరిగి లేపబడిన తర్వాత 40 దినాలు కూడా శిష్యులు ఏం చేశాడు ఆయన? దృఢపరుస్తూ ఉన్నాడు, బలపరుస్తూ ఉన్నాడు. తండ్రి రాజ్యం గురించిన విషయాలను చూపిస్తూ వారిని అనేక రీతులుగా నడిపించేవాడుగా కనపడుతూ ఉన్నాడు సహోదరులారా. ఇప్పుడు ఈ వాక్యం పట్టుకొని, ఈ గ్రంథం పట్టుకొని మనం ఏం చేయాలి? ఆయన రాజ్య స్థాపన చేయాలి. ఎవరి నోటి నుంచి దేవుని రాజ్యం అన్న మాట రాదండి.
మీరు ఆయన నమ్ముకోండి, మీరు స్వస్థపరచబడతారు. మీరు ఆయన నమ్ముకోండి, మీకు దీవెనలు వచ్చి పడతాయి. ఇక ఇదే బోధ. తండ్రి రాజ్యంలో నువ్వు వెళ్ళాలి అంటే, తండ్రి రాజ్యం పొందాలి అంటే, తండ్రి రాజ్య స్థాపన ఈ లోకంలో జరగాలి అంటే నువ్వు పూనుకోవాలి ఆయన పక్షాన. ఏమీ చేయకుండా నువ్వు అలాగా నిద్రపోతే ఎలాగా? ప్రియమైన సహోదరులారా, తండ్రి రాజ్య స్థాపన జరగాలండి. అది నీ మీద ఉన్న బాధ్యత జ్ఞాపకం చేస్తున్నాడు తండ్రి. చూడండి అక్కడ అపోస్తుల కార్యములో 14వ అధ్యాయంలో మాట చదవండి, మరలా చదవండి. బలపరిచి
శిష్యుల మనసులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలననియు,
దేనిలో అండి? విశ్వాస విషయంలో. మొట్టమొదటిగా ఆయన తన శిష్యుల యొక్క మనసులను బలపరిచేవాడుగా ఉంటూ ఉన్నాడు. రెండవదిగా విశ్వాసము విషయములో నిలకడగా ఉండమని చెప్పాడు, హెచ్చరించాడు.
విశ్వాసం నిలకడగా ఉండవలనని
మూడవదిగా
అనేక శ్రమలను అనుభవించి
అనేక శ్రమలు మీరు అనుభవించాలి. దేని విషయంలో? తండ్రి రాజ్య విషయంలో, పరమ తండ్రి వారి యొక్క రాజ్యం విషయములో, ఆయన రాజ్యము పొందే విషయములో, ఆయన రాజ్యము సంపాదించే విషయములో మనము ఈ లోకంలో శ్రమను అనుభవించాలి. ఏదో కూర్చొని వెళ్ళిపోవటం కాదు భక్తి అంటే. భక్తి జీవితం అంటే ఏదో వచ్చేసి ఏదో రెండు మాటలు వినేసి ఏదో రెండు కానుకలు వేసేసి తిరిగి మీ గృహానికి వెళ్ళటం అనేది అది కాదు. ఈ లోకములో సహోదరులారా, తండ్రి రాజ్యము పొందాలి అని అంటే, దాన్ని అనుభవించాలి అని అంటే ఈ లోకంలో మనం ఏం చేయాలంట? శ్రమలు అనుభవించాలి. శ్రమ వచ్చిందంటే ప్రార్థన మానేస్తారు, బాధ వచ్చిందంటే ప్రార్థన మానేస్తారు, చర్చికి రారు, తండ్రి మందిరానికి రారు, తండ్రిని ప్రేమించరు. కావాల్సింది ఏంటి? మీ సుఖమే కావాలి, మీ సుఖమే కావాలి. చూడండి, మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 21వ వచనం చదవండి ఒకసారి. మొదటి కొరింథీ 15:21 ఒక మాట చూడండి. 15:19 చూడండి.
ఈ జీవిత కాలము మట్టుకై 15 ఈ జీవిత కాలం మట్టుకై మనము యాశ్వనందు నిరీక్షించు వారమైన యెడల,
ఈ జీవిత కాలము మట్టుకే మనము యాషువనందు
నిరీక్షించు
నిరీక్షించు వారమై అడల మనుషులందరి కంటే కూడా ఏమైపోతాం?
వారమైన యెడల మనుషులందరికంటే దౌర్భాగ్యమైన
దౌర్భాగ్యులైపోతాం. సహోదరులారా, ఈ జీవితకాలం ఎంత అండి? మహా అయితే 70 ఏళ్ళు, అధిక బలం ఉంటే 80 ఏళ్ళు.
ఈ రోజున 100 ఏళ్ళు బతికాడంటే అది గొప్ప విషయమే, అవునా కదా? 100 ఏళ్ళు బతికారంటే గొప్ప విషయం.
గొప్ప విషయం.
ఇప్పుడున్నటువంటి జనరేషన్లో, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో 50 ఏళ్ళు బ్రతికాడంటే గొప్ప ఆయుష్ ఉన్నవాడే సహోదరులారా. ఎందుకంటే ఇప్పుడు తినే ఆహారం కానీ, ఆహార నియమాలు కానీ అన్నీ కూడా ఏమైపోయినాయి? కల్తీ అయిపోయినాయి. అన్నీ కూడా కల్తీ అయిపోయినాయి. చూడ్డానికి చాలా అందంగా కనపడతాయి, కానీ దానిలో ఏ శక్తి లేదు. మన పూర్వీకులు, మన తాతల కాలంలో వారు తిన్న ఆహారము చాలా బలమైన ఆహారం. రాగులు, రాగ సంగటి, జొన్న సంగటి, జొన్న రవ్వ, జొన్న భోజనం, రాగి భోజనం, ఇవే తిన్నారు చక్కగా మజ్జిగ వేసుకొని. మా నాయనమ్మ గారు ఆవిడ చనిపోయేంత వరకు కూడా ఒక్క పన్ను కూడా ఉండలేదండి. నేనే ఇప్పుడు ఏదైనా నవలాలంటే నవలలేను, కానీ ఎంత బొనికైనా సరే పట్టున నవిలేస్తుంది. ఆవిడకి అంత ఆరోగ్యం ఇచ్చాడు సహోదరులారా. ఒక్క పన్ను కూడా వల్ల మా తాతకు కానీ మా నాయనమ్మకు కానీ. చాలా ఆశ్చర్యం వేసేది మాకు. ఆ అవే నీళ్ళు తాగారు, మేము అవే నీళ్ళు తాగాం. మరి మాకు పుచ్చిపోలు వచ్చినాయి, వాళ్ళకి పుచ్చిపోను ఒకటంటే ఒకటి కూడా లేదు. ప్రియమైన సహోదరులారా, కాబట్టి ఈ 70 సంవత్సరాలు 60 సంవత్సరాలు మట్టుకే నీవు మెస్సియాను నమ్ముకొని ఆయన దగ్గరికి రావటం అనేది గొప్ప విషయం కాదు. కానీ సహోదరులారా, ఆయన నమ్ముకోవటం విషయం కాదు. శ్రమలను అనుభవించాలి. ఈ లోకములో నువ్వేం అనిపించాలి? తండ్రి రాజ్యం పొందాలంటే శ్రమలను అనుభవించాలి, తట్టుకోవాలి, నిలబడాలి.
శ్రమ.
శ్రమలు అనుభవిస్తే సహోదరులారా, నీవు ఆయన ఎదుట ఒక సువర్ణలాగా ప్రకాశిస్తావు. బంగారము కొలిమిలో వేస్తేనే దాని మాధుర్యము, దాని గొప్పతనము బయటకే వస్తుంది.
కనబడు.
కొలిమిలో వేస్తేనే దాని యొక్క విధానం, రూపం అనేది చక్కగా మారుతూ ఉంటుంది. అలాగే మనము శ్రమలు అనుభవించే కొలది సహోదరులారా, అందుకే మెస్సీ అన్నాడు, నా నీతి నిమిత్తము హింసించబడి వారు ధన్యులు.
ధన్యులు.
ఆయన నీతి కోసము శ్రమ పొందుతున్నప్పుడు మనము ఒక ధన్యత క్వాలిఫికేషన్లోకి వెళ్తాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అలాంటి పరిస్థితుల్లోనికి మనం వెళ్ళాలి అంటే దృఢపరిచిన తర్వాత, విశ్వాసంలో నిలకడగా ఉండమని చెప్పిన తర్వాత ఏం చేస్తాడు? ఏం చేస్తున్నాడు ఆయన? చదవండి, అపోస్తుల కార్యములు 14వ అధ్యాయము చూడండి, అనుభవించిన తర్వాత మనము దేవుని రాజ్యంలో అనగా ఎలోహిం యొక్క రాజ్యంలో ప్రవేశింపవలనని వారిని ఏం చేశాడంట?
శిష్యులు మనం ఎలోహిం రాజ్యంలో ప్రవేశింపవలనని వారిని హెచ్చరించి.
హెచ్చరించాడు, హెచ్చరించాడు. ఇది మనకు కూడా ఒక హెచ్చరిక. ప్రియా సహోదరుడా, నీవు చేస్తున్న ఆరాధన బట్టి, నువ్వు చేస్తున్న భక్తి జీవితాన్ని బట్టి నీవు విశ్వాసంలో నిలకడగా ఉండాలి. 2, నీ మనసు దృఢంగా ఉండాలి. 3, శ్రమలను అనుభవించాలి. 4, తండ్రి రాజ్యంలో నువ్వు ప్రవేశించాలి. ఇది తండ్రి కోరుకుంటున్న జీవితం. తండ్రి మనకి ఇవ్వాలని ఆశపడుతున్నటువంటి జీవితం ఇది. బారుకసేం హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇంకొక మాట చూడండి, అక్కడ అపోస్తుల కార్యములోనే చూడండి, 10వ అధ్యాయము 35వ వచనం చూడండి. ఎవరిని అంగీకరిస్తాడు చూడండి ఆయన. 35వ వచనం చూడండి.
ప్రతి జనములను ఆయనకు భయపడి నీతిగా నడుచుకొనినని
ప్రతి జనములోను ఆయనకు భయపడి నీతిగా నడుచుకొను వానిని.
ఆయన అంగీకరించును.
అది హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఇప్పుడు పరమ తండ్రి వారు ఎవరిని అంగీకరిస్తాడు? ఎక్కువ డబ్బు ఇచ్చేవారినా? ఎక్కువ ఆస్తి ఇచ్చేవారినా? ఏమండి, ఎవరిని?
నీతిని అనుసరించి నడుచు
లోకంలో మనుషులు ఎదుట మనుషులందరూ కూడా నన్ను గొప్పగా పొగడాలి, గొప్పగా హెచ్చించబడాలి, గొప్ప చేయబడాలి, అనేక విధాలుగా చూస్తూ ఉంటారు సహోదరులారా. అది ఏ విషయానికి మంచిది కాదు. ఇక్కడ చెప్తున్నాడు, ప్రతి జనములోనూ
ఆయనకు
ఆయనకు అనగా పరమ తండ్రి వారికి ఏం చేయాలి?
భయపడి భయపడి
భయపడాలి. సహోదరులారా,
నీతిగా నడుచుకోవాలి.
ఎక్కడుందా మనకు భయం? మందిరానికి రండమ్మా, మందిరానికి రండి, చర్చికి రండి, పండగలకు రండి, ఆజ్ఞలు చేసుకోండి, ఆశీర్వాదం పొందుకోండి, దీవెన పొందుకోండి అని చెప్తూ ఉంటే మనము తండ్రి మాటకు అవిధేయత చూపించేవారుగా ఉంటూ ఉన్నాం. ప్రియా సహోదరులారా, పరమ తండ్రి వారికి మనము లోబడాలి, ఆయనకు భయపడాలి. ఇంకా చూడండి, భయపడి
ఆయన.